Hi friends, welcome back to our channel. పదహారు సంవత్సరాల క్రితం ఇదే రోజున తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకై కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ గారైతే డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచబోతున్నాము అనే ప్రకటనతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఒక బీజం అయితే పడింది. అందుకు తెలంగాణ రాష్ట్రం పురుడు పోసుకున్నదంటేనే డిసెంబర్ తొమ్మిది ప్రకటన అనేది అందరికీ తెలిసిన మాటే. ఈ డిసెంబర్ తొమ్మిది ప్రకటనతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అంటే అప్పుడున్న తెలంగాణ రాష్ట్ర అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా సంబరాలు అంబరాన్ని మీనంటి మీటనటినాయి. చాలామంది ఎంతో సంతోషంతోనే అప్పుడు రెండు వేల తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయబోతున్నామని చెప్పేసి చిదంబరం గారు అప్పుడు పార్లమెంటులో ప్రకటన చేయగానే అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా సంతోషంతో సంబరాలు చేసుకున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు డిసెంబర్ తొమ్మిది అనే ఒక రోజు అనేది చరిత్రలో చరిత్రలో ఒక పుటముగా, ఒక గోల్డెన్ పేజ్గా మిగిలిపోయింది. ఇది ఏర్పాటు చేసి అంటే తెలంగాణ రాష్ట్ర ప్రకటన జరిగి పదహారు సంవత్సరాలు అయింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అయ్యి ఇప్పుడు దగ్గర దగ్గర పదకొండు నుంచి పదకొండు సంవత్సరాలు పూర్తవుతూ ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్రము ఎందుకు ఏర్పడింది, దేనికోసం ఏర్పడింది, ఎవరి కోసం ఏర్పడింది అనే విషయాన్ని మనము విశ్లేషించినట్టయితే అప్పుడు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలలో తెలంగాణ రాష్ట్రం అరిగోసపడింది. తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు లేక పంటలు ఎండిపోయినాయి, నిధులు లేక ప్రాజెక్టులు ఆగిపోయినాయి, ఉద్యోగాల కల్పన లేక నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యావంతులు చదువుకొని నిరుద్యోగులుగా అయిపోయినారు అని చెప్పేసి అప్పుడు చాలామంది మేధావులందరూ మేధోమదనం చేసి అందరూ కూడా ఖచ్చితంగా తెలంగాణ స్వరాష్ట్రం ఏర్పరచుకుంటేనే మన బతుకులు బాగుపడతాయి, మన జీవితాలు బాగుపడతాయి, మనమందరము కూడా మన పాలన మనం చేసుకుంటేనే తెలంగాణ బిడ్డల బతుకులు బాగుపడతాయి. పాలమూరు బిడ్డల మరి పోరుబాట వాళ్ళందరూ కూడా వలస కార్మికులు కాబట్టి పాలమూరు బిడ్డలు అందరూ కూడా హైదరాబాదు మరిలో వెళ్ళి అక్కడ చాలామంది వలస కార్మికులుగా బ్రతికిన సందర్భాన్ని కూడా ఈ ఉద్యమం చరిత్రలో మనకు చూపించడం జరిగింది. కానీ మరి నిజంగా ఇక్కడ గమనించినట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినా కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రకటన వచ్చినా కూడా నిజంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇచ్చారు, ఎంతమంది నిరుద్యోగులను పట్టించుకున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము తన అధికారంలోకి వచ్చి మొన్నటి రోజున డిసెంబర్ ఏడో తారీఖుకి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. వాళ్ళ పాలన, వాళ్ళ పరిపాలన ఏర్పడి ఇప్పటికి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. ఈ రెండు సంవత్సరాల పాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తున్న రెండో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఉద్యోగుల మనుగడ కోసం ఆలోచిస్తలేదు, నిరుద్యోగుల జీవితాల గురించి ఆలోచిస్తలేదు. నిరుద్యోగులకు ఇక్కడ మరి చూసినట్టయితే నోటిఫికేషన్లు ఇయ్యని పరిస్థితి, ఉద్యోగులకు హెచ్ఆర్ డిఏలు పెంచని పరిస్థితి, వాళ్ళు పిఆర్ పిఆర్సీలు పెంచిన పరిస్థితి, రిటైర్డ్ అయిన ఉద్యోగులకు కనీసం వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ని కూడా ఒకటేసారి చెల్లించలేని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నది. అందుకని నేను అంటున్నా, ఇలాంటి ప్రకటనలు చూసి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏమో మా తల్లి సోనియా గాంధీ ఏర్పాటు చేసింది తెలంగాణ ప్రకటన, ఆమె ప్రకటించింది కాబట్టి దాని గుర్తుగా మేము జిల్లాలో ఉన్న అంటే ఐ బా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలలో మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఈ సంబరాలను ఘనంగా నిర్వహించుకుంటామని కాంగ్రెస్ ఇలాంటి పనులకు శ్రీకారం చుడితే, బీజే బీఆర్ఎస్ ఏమో ఈరోజు ప్రకటన వాళ్ళు తెలంగాణ ఏర్పాటుకు పునాది ప్రకటనగా అని చెప్పేసి వాళ్ళు చెప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే పార్టీ పరంగా వాళ్ళ సిద్ధాంతాలు ఏవైనా కానీ, ప్రాంతం పరంగా వాళ్ళ ఆలోచనలు ఒక విధాలుగానే కనిపిస్తూ ఉన్నా కానీ నిరుద్యోగుల పక్షాన వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోవడం, నిరుద్యోగులను పట్టించుకోకపోవడం, నిరుద్యోగులను ఇంకా మరి నిరుద్యోగ వ్యవస్థలోకి దీనమైన స్థితిలోకి నెట్టివేయడము అనేది ఈ రెండు పార్టీల సిద్ధాంతంగానే కనిపించినది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ఏరో ఇంటికో ఉద్యోగం అన్నారు, వాళ్ళ ఆదమర్షిర్రు. కాంగ్రెస్ మరి అధికారంలోకి రావడానికి తన మేనిఫెస్టోలో మరి రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పినారు, వాళ్ళు కూడా ఆ మాటను తుంగలో దొక్కినారు. మే మెయిన్గా మనకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి నలభై వేల ప్రకటన ముఖ్యమంత్రి గారు చేసిర్రని చాలామంది మేధావులు దాని మీద చర్చించుకుంటే, మరి ఇంతవరకు కూడా మరి నలభై వేల ఉద్యోగాలు మరి రేవంత్ రెడ్డి ఎప్పుడు ఇస్తాడు, దాని టైం ఏంది, దాని సంవత్సరం ఏంది, దాని డేట్ ఏంటి అనేది కూడా ప్రకటించని సందర్భంగా ఇక్కడ కనిపిస్తుంది. మరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్ క్యాలెండర్లో నలభై వేల ఉద్యోగాలు ఇస్తావా, జాబ్ క్యాలెండర్ కాకుండా నలభై వేల ఉద్యోగాలు ఇస్తావా అనేది రేవంత్ రెడ్డికి ప్రశ్నకు సమాధానం లేని సమాధానంగా మిగిలిపోయినది. కాబట్టి మళ్ళీ నేను చెప్తున్నా మిత్రులారా, ఈరోజు నిజంగానే తెలంగాణ ఏర్పాటుకు ఏర్పడిన డిసెంబర్ తొమ్మిది దినంన పదహారు సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా కూడా నిరుద్యోగుల బతుకులు నిరుద్యోగులానే దరిద్రంగానే చాలా దారుణంగానే ఉన్నాయి తప్ప మరి రాజ్యాన్ని పట్టుకొచ్చిన వాళ్ళ బతుకులు మారినాయి. అదేవిధంగా రెండోసారి అధికారంలోకి వచ్చిన వాళ్ళ బ్రతుకులు మారినాయి. కానీ వాళ్ళకు ఓట్లేసిన నిరుద్యోగుల బ్రతుకులు అనేది మారలేదు. కానీ ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా నిరుద్యోగుడు నిరుద్యోగుడిగానే మిగిలిపోయినాడు. నాయకుడు నాయకుడిగా లీడర్గా ఎదిగి కోట్ల వేల కోట్లు సంపాదించుకుంటూ ఉన్నాడు. ఎవరి స్వార్థం కోసం ఈ ప్రకటన జరిగింది, ఎవరి స్వార్థం కోసం ఈ ప్రకటన చేయబడింది అనేది నేను చరిత్ర పుట లోపలికి దాకా నేను పోదలుచుకోలే. కానీ ఏదేమైనా కానీ అమర వీరుల అమర వీరుల బలిదానాల సాక్షిగా, వాళ్ళ త్యాగాల సాక్షిగా తెలంగాణ ప్రకటన వచ్చింది డిసెంబర్ తొమ్మిదో తారీఖున. అమర వీరుల త్యాగాలు చరిత్ర పుటంలో నిలిచినాయి తప్ప నాయకులు అమర వీరులను ఇంతవరకు స్మరించుకుంటలేరు, గుర్తుంచుకుంటలేరు. మరి ఆ రోజు శ్రీకాంతాచారి మరణంతోనే కదా డిసెంబర్ తొమ్మిదిన ప్రకటన వచ్చింది. మరి ఎందుకు ఈ డిసెంబర్ తొమ్మిది ప్రకటన చేసినారని మీకు తెలవాలి కదా. కనీసం మరి ఇక్కడ అమరవీరుల సాక్షిగా, అమరవీరుల బలిదానాలు కానీ తెలంగాణ అనేది పునాదులు వేసుకునేది స్వరాష్ట్రం అని చెప్పేసి ఇక్కడ అధికార పక్షం, ఇప్పుడున్న అధికార పక్షం చెప్పడం లేదు. అదేవిధంగా విపక్షంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ అఫీషియల్ మరి సోషల్ మీడియాలో కూడా ఇక్కడ ప్రకటించిన దాఖలు లేవు. మరి ఇక్కడ చూసినట్టయితే నిరుద్యోగులారా, మనకు వచ్చింది రానున్నది భవిష్యత్తు గురించి ఆలోచించండి. నిరుద్యోగులుగా నిరుద్యోగులుగా ఉండడం కంటే రాజకీయ శక్తిగా, రాజకీయ యుక్తిగా మీరు మలచబడి మీరు ఖచ్చితంగా మీరు ఏదో విధంగా ఏది చేసినా కానీ అంతిమంగా మన హక్కుల కోసం, నిరుద్యోగుల ఉద్యోగాల కోసం, వాళ్ళ నోటిఫికేషన్స్ కోసం, వాళ్ళ బ్రతుకు కోసం ఖచ్చితంగా మీరు అందరూ కూడా ముందుండి మీకు ఛాన్స్ దొక్కిన ప్రతి వేదిక పైన మాట్లాడాలనేది నేనైతే మిమ్మల్ని ఖచ్చితంగా కోరుతున్నా. ఎందుకంటే మనము ఏమీ మాట్లాడకుండా, ఏమీ క్వశ్చన్ చేయకుండా ఉండండి రోజులు ఈ ప్రభుత్వాలు ఇలానే మజ్జు నిద్రలో ఉంటాయి. మజ్జు నిద్రలో ఉన్న ప్రభుత్వాలను తట్టి మేల్కొల్పి లేపి మన నోటిఫికేషన్లు అడుక్కునే బాధ్యత మనపైన ఉన్నది. చాలామంది మిత్రులు అంటారు, నిజమే రేవంత్ రెడ్డి ఎన్నికల స్టంట్ కోసమే నలభై వేల ఉద్యోగాల ప్రకటన త్వరలో అని అన్నాడు. దాని వెనకాల రహస్యం ఏంది, దాని వెనకాల మర్మం ఏంది అనేది మన అందరికీ తెలుసు. అది కేవలము లోకల్ బాడీ ఎలక్షన్స్లా ఊరు ఊరున వాళ్ళ పార్టీకి సంబంధించిన క్యాండిడేట్లే గెలవాలి, వాళ్ళు పెట్టిన సర్పంచ్లే ఉండాలి, వాళ్ళు ఉన్న వార్డ్ మెంబర్లే ఉండాలి, చెక్ పవర్ వాళ్ళ సర్పంచ్ వాళ్ళ ఉప సర్పంచ్ల మధ్యలో ఉండాలనే రాజకీయ దురుద్దేశంతో చేసిన కామెంట్స్ కానీ ఈరోజు నిరుద్యోగులు తీసుకున్నారు. కానీ ఆయన మీద ఎలాంటి విశ్వసనీయత కానీ, ఆయన మాటల మీద ఎలాంటి నమ్మకం కానీ నిరుద్యోగ సోదరులకు లేదు అని తేటతెల్లం అయిపోయింది మొన్నటి ప్రకటన ద్వారా. చాలామంది నిరుద్యోగులు గుండెలు బాదుకున్నారు, చాలామంది నిరుద్యోగుల్లో బాధ నొచ్చుకునేది గుండెల్లో. ఎందుకంటే ఇంకా నిరుద్యోగులను ఓటుగానే మలుచుకునే ప్రయత్నం చేస్తాడు రేవంత్ రెడ్డి తప్ప, ఆ ఓటు వేసినందుకు కృతజ్ఞతగా రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులకు వాళ్ళ జీవితంలో చీకటి వెదలగొట్టి వెలుగులు నింపే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి వాళ్ళను బ్రతుకులు బాగు చేస్తామని అయితే మరి రేవంత్ రెడ్డికి లేదని చాలా మంది చాలా సందర్భాల్లో మనకు తెలిసిపోయింది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర పునాదికి ఏర్పడిన ప్రకటనకు నిజంగా అరవై పదహారు ఏళ్ళు గడిచినాయి. ఈ సందర్భంగా మరొకసారి చరిత్ర పుటలో రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది అనేది నిలిచిపోతుందని చెప్పడం కోసమే ఈ వీడియో అయితే నేను మరోసారి చేస్తున్నా. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you so much. Signing off me Chiluka Prashanth.